నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి ఇరవై ఆరో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రియ శిష్యుడు, అందరివాడు వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి విదేశీ పర్యటన ముగించుకుని క్షేమంగా స్వదేశమునకు విచ్చేసిన సందర్భంగా వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి అభిమానులు ఆయన శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. వారు శుభాకాంక్షలు తెలుపుతూ బాణసంచా పేల్చి స్వీట్లు పంచుకుంటూ సంతోషం వ్యక్తం చేశారు. తమ అభిమాన నాయకుడు వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి అన్న క్షేమంగా తిరిగి కావలికి విచ్చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు.
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శము. లోకం నా లోకం ఇక మీరేనురా, ప్రాణం నా ప్రాణం మీ మీదేనురా. వేళ్ళు ఒకటైతే అది ఉక్కు పిడికిలిరా, అందరొకటైతే అది అగ్గి పిడుగేరా. మీరే నా కళ్ళు ఇక ఏనాటికి, మీరే తమ్ముళ్ళు ఇక ఏ జన్మకి. ఎప్పుడు తీరనిది మీ రుణమన్నది, దైవం ఇచ్చాడు ఈ వరమన్నది. అన్న కన్నుళ్ళు వెలిగేటి దివ్వెలివి, అన్న గుండెళ్ళు పూచేటి పువ్వులివి. నా మాటే వేదంగా నడిచేటి తమ్ముళ్ళంటే మీరే. సయ్యారే సయ్యా నేనే రాన్నయ్యా, భయ్యారే భయ్యా తమ్ముళ్ళు మీరయ్యా. పెంచింది నన్ను మీ అభిమానము, మీ తోడై ఉంటాను కలకాలము.
వచ్చాడయ్యో సామి.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.